నమస్తే, welcome to B ten News.
Nandyal జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని గోవిందపల్లె గ్రామంలో క్రిస్మస్ పండుగ శుభ సందర్భంగా fifty fifty one day cricket match ఆడడం జరిగింది. ఈ వన్డే మ్యాచ్ కి ముఖ్య అతిథులుగా నక్కా ఓబులేసు ఏఎస్ఐ మరియు బసాపురం గడ్డం తిరుపాలు రావడం జరిగింది. మొదటిగా బ్యాటింగ్ చేసిన ఓబయ్య టీం నలభై రెండు ఓవర్లకు రెండు వందల ముప్పై నాలుగు పరుగులు చేశారు. సుధీర్ టీం ముప్పై ఆరు ఓవర్లలో నూట ఎనభై తొమ్మిది పరుగులకి ఆల్అవుట్ అయ్యారు. దీంతో నలభై ఐదు పరుగుల తేడాతో ఓబయ్య టీం ఘన విజయం సాధించి ట్రోఫీని కైవసం చేసుకున్నారు. నూట ఎనిమిది పరుగులు చేసిన శివాజీకి మ్యాన్ ఆఫ్ the match ఇవ్వడం జరిగింది. అనంతరం ఆర్గనైజేషన్ నక్కా ఓబయ్య మాట్లాడుతూ, క్రిస్మస్ పండుగ సందర్భంగా గోవిందపల్లి గ్రామంలో ఫిఫ్టీ ఫిఫ్టీ వన్డే మ్యాచ్లు గత నాలుగు సంవత్సరాల నుంచి విజయవంతంగా జరగడం మాకు చాలా సంతోషమని అన్నారు.
Yeah, hi everyone. Good morning to all. Yeah, see this our today Govindapalle one day cricket match, fifty fifty overs uh, cricket match pitch report. So I think it is looking very nice.
Tiger, పెద్ద టైగర్, చిన్న tiger.
Nice batting, nice batting. One run is enough, one run is enough.
ఈరోజు గోవిందపల్లెలో fifty fifty overs one day cricket match Christmas సందర్భంగా ప్రతి సంవత్సరం మేము కండక్ట్ చేసుకుంటున్నాము. సో దానికి సంబంధించి ఈరోజు ఓబై టీము అంటే నా టీము అండ్ కోలపారం సుధీర్ టీము మధ్య ఆ, చాలా రసవత్తమైన మ్యాచ్ జరిగింది. అండ్ చాలా వరకు ఎవరు కూడా ఐదు ఓవర్ల మ్యాచ్, పది ఓవర్ల మ్యాచ్ అనేసి ప్రతి ఒక్కరు చాలా లైట్గా, సింపుల్గా యూత్ అంతా ఈ- ఆ, అన్ని చోట్ల ఆడుతూ ఉంటారు. But specially in our Govindapalli మా యూత్ మా యూత్ పిల్లలందరూ కూడా ఫిఫ్టీ ఓవర్స్ ఆడుతున్నారంటే కన్నా ఇది నిజంగా it's very very appreciation. So Govindapalle one day match ప్రతి సంవత్సరము క్రిస్మస్ సం- సందర్భంగా సక్సెస్ఫుల్గా గ్రాండ్గా జరుగుతుంది. సో దీనికి ఆ, మామూలుగా నక్క ఓబులేసు ఏఎస్ఐ అన్న చాలా సపోర్ట్గా ఉంటున్నారు. అండ్ స్పాన్సర్షిప్ కానీ అన్ని విధాలుగా యూత్కి ఎంకరేజ్మెంటు. అండ్ మా అన్న పండర్నాథ్, సో అన్న కూడా మొత్తం దగ్గరుండి ప్రతిదీ ముందుండి నడిపిస్తూ ఉంటాడు. సో మెయిన్ ఈ ఫిఫ్టీ ఫిఫ్టీ ఓవర్స్ ఈ రోజు ఇంత గ్రాండ్గా సక్సెస్ కావడానికి ముఖ్యమైన కారణము అన్న పండర్నాథ్ అండ్ మా బాబు.
ఏం కాదు బాబు. సో వీడు మా టీం కెప్టెన్ అండ్ సుధీర్, వీళ్ళంతా కూడా చాలా కష్టపడినారు గ్రౌండ్ ప్రిపరేషన్స్ కానీ అన్ని విధాలు కానీ. సో ఫైనలీ సో ఈ మ్యాచ్కి సక్సెస్ అయిన వాళ్ళందరికీ కూడా, మన ప్లేయర్స్ ట్వంటీ టూ players అందరికీ కూడా నేను వాళ్ళకి thanks చెప్తున్నాను.
హలో, ఇప్పుడు వెళ్తున్నా ఇంటికి వచ్చి, ఇప్పుడు వచ్చా.
అండ్ ఈరోజు మ్యాచ్ సో ఫస్ట్ ప్రైజ్ సంబంధించి మూడు వేల పదహారులు రావడం జరిగింది.
మూడు వేల పదహారు బెట్ ఇప్పుడు వచ్చినారా?
సో మ్యాచ్ విషయానికి వస్తే కన్నా ఫస్ట్ బ్యాటింగ్ అంటే ఓబై టీము నా తరపు నుంచి ఫస్ట్ ఇన్నింగ్స్లో మేము రెండు వందల ముప్పై నాలుగు పరుగులు చేయడం జరిగింది ఫార్టీ వన్ ఓవర్స్కి.
పోతున్నా, పో ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు పోతున్నా.
అండ్ తర్వాత సుధీర్ టీము చేజింగ్లో దాదాపు ఒక one eighty five one ninety runs వరకు చేసి వాళ్ళు ఆల్అవుట్ కావడం జరిగింది థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ ఓవర్స్లో. చాలా రసవత్తంగా ఈ మ్యాచ్ కంప్లీట్ అయిపోయింది. రియల్గా చాలా గట్టి పోటీ అయితే ఈరోజు జరిగింది. సూపర్గా మ్యాచ్ కంప్లీట్ అయిపోయింది. సో ఈ మ్యాచ్లో మనకి ఏం పేరు, శివాజీ.
శివాజీ.
సో ఓబై టీము అంటే ఫస్ట్ ఇన్నింగ్స్లో దాదాపు ఈ టూ థర్టీ ఫోర్ రన్స్లో వన్ నాట్ ఎయిట్ రన్స్ సెంచరీతో చెలరేగినాడు. సో ఫోర్లు సిక్స్లో హోరాహోరీగా. సో సెంచరీ వీరుడు శివాజీకి ఈరోజు మ్యాన్ ఆఫ్ the match ఇవ్వడము జరుగుతుంది. So man of the match ఈరోజు మాల ఏఎస్ఐ నక్క ఓబ్లేస్ అన్న ఈరోజు లేకపోవడం వల్ల
ముందు మంచి నిలబడకున్నాడు.
వంద కేజీల మూట.
ఇంకొక గెస్ట్ తరపున మేము ఈ మ్యాన్ ఆఫ్ the match ఇవ్వడం జరుగుతుంది.
అర్థ అర్థ
So cash award goes to
ఐదు వందల పదహారు.
Shivaji.
Shivaji, century వీరుడు. Please big hands. Man of the match, congratulations.
లేదు, ఈ మంచి తీయనులే రంగా.
ఫోటో ఒకటి.
వచ్చానులే మళ్ళా.
సో ఫైనల్గా ప్రతి సంవత్సరము మాకు ఒక బీ టెన్ ఛానల్ తరపు నుంచి B ten channel C M D Lakshmi Sekhar మాకు చాలా సపోర్టుగా ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు.
Shekhar.
సో ఈ యూత్ అంతా కూడా ఈ గోవిందపల్లి వన్డే క్రికెట్ మ్యాచ్ని చూసి మిగతా మా సరౌండింగ్ ఉన్న విలేజెస్ వాళ్ళు కూడా ఇన్స్పైర్ చేసుకొని వాళ్ళు cricket match fifty fifty overs plan చేసుకుంటున్నారంటే కన్నా that is the inspirations of Govindapalli cricket players. So ఎస్పెషల్గా బీ టెన్ ఛానల్ సిఎండి లక్ష్మీ శేఖర్కి మేము మా టీం అందరి తరపున thanks చెప్పుకుంటున్నాము. Thanks everyone.